దావేదు పట్టణం రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు ఈయన ప్రభువైన వార్త రెండవ అధ్యాయం పదకొండవ దావేదు పట్టణం రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు ఈయన ప్రభువైన క్రీస్తు ఫర్ అండ్ యూ ఈస్ బోర్న్ దిస్ డే ఇన్ ద సిటీ ఆఫ్ డేవిడ్ ఎసేవియర్ వచ్చి స్థాయి Current to you is born this day in the city of David a Savior, which is Christ the Lord. Amen. God bless. You.